అట్లా అతుకు, ఏం అల్లడం అవసరం లే.
ఊరికి ఎతికిస్తున్నావా?
అంతే, అల్లది కాదు.
అల్లలే ఏ వీడియోకి ఒకటి అల్లుతా పోతా.
ఎందుకు అతకడమే అది.
సరే, వీడియో కోసం ఒకటి అల్లి ఇంక అతుకు.
వచ్చినాడు,
అంతే ఏముంది.
అల్లు.
వచ్చాడయ్యో స్వామి.
అలా నాకు రాదు మే.
అల్లే రాదు.
తీసుకొని అట్లా
సరిపోయా ఇద్దరికి.
ఎవరిని?
ఆ? గోవాకంట.
అందుకు కావద్దు.
వద్దంటలే మామ.
ఏం కావాలి?
ఏం తింటుందాము అంటున్నాడు. కాదు, మొన్న మా మామ పైన మిద్దేసి
అల్లం చేతగా తిమే అతకని అంతే నాకు.
లే.
పైన మిద్దేసి వేరే పెళ్లి చేసుకుంటాడట, నువ్వు వాడిని ఉన్నావని.
రేకులు చక్కగా వేయి.
మమ్మీ.
ఆడుకోపో. కట్ చేసి నువ్వు
ఓయమ్మ, టూ ఫార్టీ ఫైవ్ అయింది నాది.
నానా అది ప్లగ్ తీసేసిన.
మమ్మీ మమ్మీ నాది టూ ఫార్టీ ఫైవ్ అయింది.
ఇది పక్కన పెట్టుకో, నువ్వు పక్కన పెట్టుకో ఆడుకోనికి. సో ఈరోజు ఉగాది పండగ కదా, మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి.
వాళ్ళ ఇంట్లో ఉగాది పచ్చడి బచ్చాలు చేసుకుని
నాకు ఉగాది రోజు మీరు ఏమేం చేసుకున్నారో కామెంట్ చేయండి.
గేమ్ ఆడదాం బట్ట.
అడవి కింద పెట్టు.
పిండి వీడు పడతాడా?
ఉమ్.
పన్నీలే అట్లా పోండి, ఉడక్క ఎందుకు.
ఫ్యాన్ వేసింటే బాగుంది. నిన్న ఫ్యాన్ కూడా లేదు.
మా ఫ్యాన్ లేదు మా ఇంట్లో రూమ్లో.
మాకు కూడా లేదులే.
ఆడుంది మాకు.
భలే వేడుందిలే.
ఆడంది వాటర్.
దా ఇది మూసేసినారు అందుకు.
ఎందుకు మూసేసినారు?
ఏందో దుమ్ము అంత వస్తా అంటే ఇంట్లోకి. ఈ గాలికాలం దుమ్ము అంత వస్తుంది. పొద్దున అలికిన నిన్న అలికిన మొన్న అలికిన బండలు నేను ముసలే.
నేను పొద్దున అలికింటే చూడు పెట్టబడిందో నాకు.
నిన్న గాలి లేచింది సాయంత్రం అసలే ఎంత దుమ్ము వచ్చిందో. ఏం పీటలు
మళ్ళీ ఏముంది? చాటి ఆశ చాటి కొంచెం చాటి
ప్లేట్ ప్లేట్
ఏం కావాలా?
చేత
చాటన్నా ఇదే, ఇది తీసుకో.
పేపర్
చాటి ఎందుకు ఖర్చుకుంటుంది?
ఇదా?
అదైతే ఖర్చుకుంటుంది.
అవునా? చాట ఆడుంది.
ఆడందిస్తాడు బియ్యం.
సరే, బియ్యం చాట ఉంది జామ్మ.
చరిష్మా, ఆడ చాట ఉంది ఇద్దా. ఆడ అదాడ పైన బియ్యం మీద.
బియ్యం కాడ చాట్ ఉంటుంది జామ్మ.
నువ్వు ఎట్లా షేర్ చేస్తావు నాకు అది?
షేర్ ఇట్లా, షేర్లో షేర్ మీ.
Share me. Okay.
జమ్మి.
తెస్తున్నాను జేజమ్మ, తీసుకో.
ఇది మైదా పిండి, గోధుమ పిండి?
ఓ ఎడలు పోతుంది.
రెండు కలిపితే వచ్చే పిండి.
ఎడలు రుద్దితే నీకు పిండి దండికి పెట్టాలా?
అది
నీకు ఇదే వస్తుంది లావు.
అదే వస్తుంది అట్లా.
ఎంత వస్తుంది రేపు రుద్దితే.
నా ఫోన్ ఏం చేసినాడు వాడు?
అదో ఆడుతున్నాడు.
అట్లా చేసే దాని మీద వేస్తుంది. ఇప్పుడేం చేయాలి? అదే ఉంది పప్పు.
పప్పు ఉంది, ఉంది.
చీర బాగుంది, ఎప్పుడు తీసుకున్నావు?
నా చీర బాగుందా?
వీడియో తినాలని
లే,
ఏదో ఒక మాట వినిపిరావద్దు.
నేను నా బర్త్డే రోజు ఇదే కట్టలా, ఇదే కలర్ బ్లాక్ కట్టలే నేను నా బర్త్డేకి.
లేదు. ఉమ్.
ఆమె కాడనే నాలుగు వందలు.
ఆడ అమ్మ కాడికి పోతాంలే మేము ఆడ కామన్ నాలుగు వందల
ఊరికే అప్పుడు ఏదా ఏదానికి పోయి మైదుకూరికి పోయింటే పిలిచింది ఆమె.
పిలుస్తుంది, కనపడితే మనం పిలుస్తుంది,
పిలుస్తుంది, పింఛను కూడా పడుతుంది దాంతో.
పిలిచింటే మళ్ళీ
సరే,
పిలుస్తుంది అమ్మ.
పిలిచింటే ఇంకా నేను ఏమో కానీ పోయినా. ఎవరో వేరే వాళ్ళ సీరియల్ చూస్తుంటే నేను
బాగుందిలే. ఎవరికాడ కుట్టించుకుంటుంది?
జాకెట్ సిద్ధే కుట్టింది ఇంటికిలో
కట్టినావా ఒకపారి?
ఇదే పుట్టింది బావ కదా
మళ్ళా మళ్ళీ మీ అత్తయ్య రేఖలు కుట్టాలా నేను అని వచ్చి అంత మిషన్ గిషన్ నిన్న అన్నాడు,
మిషన్ మాది బాగాలేదని కుట్టలే. అంతకుముందు చాలా తెచ్చుకో చీర తీసుకో ఏడు నెలలు ఎనిమిది నెలలు.
నిన్న అన్నాడు మీ అత్తయ్య రేఖలు కుట్టాలని.
నేనే వద్దన్నలే, కుడతానన్నాడా? నేనే వద్దన్న,
అంతలోకి నూనె పెడితే నూనె కాగదు కాగదు.
వద్దులే. ఆడ ఎన్ని అయినాయి? మూడే కదా అయినాయి,
ఆడా
ఆరైనాయి.
ఎంత రెండు చేయాలి.
ఏ
ఏంది
ఆ?
వాళ్ళు ఏంది అంటే
వాళ్ళ గేమ్ ఆడుతున్నారు.
నేను ఇది కొట్టెక్కి ఎత్తపోయింది దాంట్లో మా అత్త చెప్పింటే నేను ఎట్లాడంటే లేదు, ఏది లేదని అడిగితే వాళ్ళు తీసుకుపోయినారని.
కట్టెనా?
పోయింటే ఇంక నేను వచ్చబా చేసి రుద్దిచ్చని వచ్చింది. అది పాపం వచ్చింది. ఆ పిండి రాలే.
నీకు గోధుమ పిండి రావు. మొన్న నేను కజ్జికాయలు గోధుమ పిండి చేసి,
ఇదే మైదా పిండా,
మామూలు గోధుమ పిండి ఇది, తెల్లదే.
తెల్ల గోధుమ పిండిదా ఇది?
అదే మైదా పిండి మాదిరి, మైదా పిండి మాదిరి గోధుమ పిండి రాదు.
దాంట్లో అది ఆశ
ఇంకా తీయాలా?
ఎంత ఉంది?
Six ten.
Cut చేయి, కాల్చేటప్పుడు తీసుకో అంతే కదా.
పట్టుకో.
మొత్తం మరీ ఇంత చిన్నది ఆడొచ్చత్త,
ఏంది
పల్చగా ఉంది.
పిండి రద్దు.
అటుపిండి బైకా
అదో అడ్డుపిండి మేము అంటలే
కాదు, అమ్మీనే ఒంటి పిండి వేసి రుద్దితే
నన్ను ఎగతాళి చేస్తుంది అక్క తొక్క అని.
అక్క నిన్ను ఎందుకంటారా?
నన్నే అనింది, అడుగు కావాలంటే.
నీలమ్మ నాన్న పోయి ఆడ అక్క అంటారులే ఆడను.
నన్ను ఇప్పుడు ఒట్టిపిండి వేయక కానీ నన్ను అంటుంది ఎత్త అంట.
మమ్మీ
ఇంతనా
చెట్లు బాగుంటుంది.
తీసానా?
మళ్ళీ రుద్దొద్దు అది.
మా అత్త కోడలు.
మళ్ళీ రుద్దుతావా?
నువ్వు అవి చేస్తావా ఊరికే?
హలో అండి,
హాయ్.
ఓలిగల మాదిరి,
నువ్వు ఎట్నా చెయ్యి, నాకు
welcome back to my channel Cherry Darling. ఎలా ఉన్నారు?
పూర్ణ కజ్జికాయ మాదిరి,
బాగున్నారా? మేము చాలా బాగున్నామండి.
లేదు లేదు,
మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం.
ఇంకా ఎట్నా చెయ్యి పిట్సు, నేను చేస్తా రేపు.
ఈరోజు వచ్చేసి ఉగాది పండగ కదా, మా అత్త వాళ్ళు
పూర్ణ కజ్జికాయ చేద్దాం బట్టి బాగుంటాయి.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు
ఇప్పుడు ఓలిగలకు లేచింది ఇంకా
ఇంకా డిసైడ్ కాలేదు.
ఏంది ఇట్లా పల్చగా పేపర్ మాదిరి ఉండేట
అయ్యొద్దు.
ఇది రాదు. పూర్ణ కజ్జికాయ కాలిచ్చి బాగుంటాయి కదా, బాగుంటాయి.
రాదు.
రేకులు వేసి చిన్నవి నేను కాలుతా,
అల్లుతావా?
అల్లు అల్లు అయితే
నేను అల్లుతలే. చిన్నగా పోయి
అవి రేకుల్లాగా ఉండేటి ఏం బాగుండ.
చిన్ని షార్ట్ తిన్నానా
చిన్న రేకులు మాదిరి వేసి
ఏయ్ తీ. ఏంది?
వాడు చేస్తాను,
ఫ్యాన్ ఫ్యాన్ వేసిండు.
ఆఫ్ చేసిందిలే.
ఏమే?
అందుకే వాడు ఇంటికి వచ్చేది.
ఆన్ చేయాలి మమ్మీ గారు.
చిన్నగా పోయి అట్టే
ఆశ.
చాలదు ఇది,
అంత అదా ఏమైనా వేయాలి.
ఇంత కూడా వద్దా?
కజ్జికాయలు చేయలేప్పుడు
కజ్జికాయ
కజ్జికాయలకైతే అమ్మాయిని చేయాలి.
అని
నేను ఏంది చేసేది ఇంకా?
తీసుకో, నువ్వు రుద్దుక ఏమి వేస్తుంది.
అవే వేయాల.
ఆమె చెప్తే వేస్తా.
వన్ మినిటేనా అంత?
ఆమె
లేదు, అది ఫుల్ బ్లాగ్, చాలాసేపు చాలాసేపు అయినా పెట్టచ్చు.
లెంత్ ఎక్కువగా కాకూడదు.
ఏమైందా
స్విచ్ ఆన్ చేసా ఆడ, అదే తీసేసిన ప్లగ్.
పొద్దున్న ఏం చేసినావు?
ఏం చేయలేదు, సొరకాయ పప్పు చేసి ఇట్లా ఉన్నాయి కదా.
రాలా?
ఇంకా అంత
సరే, ఆమెకు అన్నం తేలే
పిన్ని
చాలా ఎందుకు చేసిందిలే నేను.
తెచ్చా అన్నాడే బావా.
జయ చూడు, మా అత్త చూడండి కజ్జికాయలు అల్లుతా ఉంది. అల్లేది వస్తుంది బాగా నీట్గా అల్లుతాను అత్త, చూపి చేయను అల్లే జూమ్ చేసి.
జూమ్ చేయాలా?
వద్దులే, జూమ్ అంటే దగ్గరికి వచ్చే చాలులే,
నాకు అడ్డం.
అయితే నేను జూమ్ చేస్తాలే.
పడుతుందిలే. వద్దులే, జూమ్ చేసి జైన్ ఒక్కదాంది, దూరం నుంచి జైన్ ఒక్కదాంది. అబ్బా సగం బన్నాకనా
ఒక ఏదో ఎడబెట్టాలి.
రేకులు
సరిపోలా?
అయిపోయింది లేస్తే అంతే.
వద్దు.
వద్దులే, ఉప్పైతే ఉప్పు నీళ్ళు.
చపాతి చేసుకుంటాను
ఏంటి దాంతో ఉప్పు వేసింటారా?
ఏదంట అది కూడా ఉప్పు వేయలే, ఉప్పు వేయలే అంటుంది.
దాంతో ఉప్పు వేయకుండా చపాతీ చేస్తావా? ఆడ ఉప్పు వేయకుండా చపాతీ బాగుంటుంది.
ఫ్రిడ్జ్లో
ఉప్పు వేయకుండా చపాతి ఏం బాగుంటుంది అత్త? ఇది వద్దు, ఇది కూడా
పిన్ని లేదు.
మళ్ళీ వేస్తా.
వద్దులే.
నేను సరిపోతుంది.
ఇన్ని ఆడిపోయినా మేము ఇంట్లో ఉన్నాం, బయట చూడు ఏడిపోయిందో ఏడుందో.
ఇప్పుడు రంగంలోకి నువ్వు దిగు
చాలా భలే బరువు ఉంది.
మమ్మీ, ఇప్పుడు రంగంలోకి నువ్వు దిగుతున్నావు కదా.
మళ్ళీ కొనకొచ్చిన కొనుక్కోవాలమ్మా.
నువ్వురా? నీళ్ళు కావాలనా?
మీరిద్దరిది అయిపోయింది కదా. జయ నువ్వు చేస్తాండు, అమ్మ తీచ్చా అంటాది.
సరే సరేలేమ్మా, thank you
పూరీలు మాదిరి. Welcome
thank you.
ఎలకం ఎలకం
నేను ఒక్కదాన్ని దాల్చమనేమో.
వాడు బన్నాడు.
అత్తమ్మ ఏం అయిపోయింది పని?
సూపర్. అత్తమ్మ చెప్పు జేజమ్మ.
చికెన్
చెప్పు జేజమ్మ.
తెరా నీళ్ళు పోయి, నీళ్ళు పోయి చిన్నగా పోయి, చిన్నగా
సరే,
టపట్ పపట్.
మా ఇంట్లో బాగాలేదేమో, ఇంట్లో పడితే
అందరి ఇల్లు బాగలేదులే.
ఇదే నీళ్ళు.
తాగరా కడుక్కో,
నీళ్ళు
కింద కడుక్కో, కింద పెట్టి తాగుతాను, కింద కొంత కాకుండా.
బా ఉషనమ్మ దేది ఏం ఐడియానో బా
ఏం ఐడియా నాకు తెలియదు ఐడియాలు
బా, ఇది ఐడియా కాదేమో.
అట్లా అమ్మవారితో తెలిసింటే ఎన్ని ఐడియాలు చేద్దాం, పని కింద పోదాం చాలా మంది. అడగటు.
హాయ్ చెప్పు జయ.
హాయ్.
హాయ్.
ఏ అత్తమ్మ పోతావా?
హాయ్ ఎవరు?
ఉండు,
ఉండు పోదులే.
వద్దు
టైం ఎంత అయింది?
నేను నేను ఉండాలి బువ్వ.
ఏ వేయాల పప్పు
ఎందుకు
అదే వస్తా జ్యోతి.
ఓ అమ్మ, ఆరు ముప్పై ఐదు అయింది టైం.
అదే
అయితే వాళ్ళే ఏందా
అక్కడిది మేము అమ్మ నన్ను కాదు.
నువ్వు బాగా సూపర్గా ఉన్నావు కాబట్టి నేనే తీయాలి ఫస్ట్ ఫస్ట్. జ్యోతత్వం తెచ్చామా?
జ్యోతి ఉందిలే.
నువ్వు వాడు నేను నేను కానీ
నువ్వు బాగా అందంగా ఉంటావు కాబట్టి.
ఇది వద్ది
నాది
మమ్మీదే చపాతి పిండి నాదే. చినుకులకి చినుకులకి
ఏందంట
మళ్ళీ నాకు పెట్టి మేము వీడియో చూద్దాం.
పెడతాం.
మే
జ్యోతి
అనుష
పోదామా ఇంటికి అనుష? అదే టైం అయింది.
ఉండు, ఏమి నాకు పెడితే ఆశ
దా
బాయ్. జ్యోతత్త నువ్వు ఉండు.
పప్పు పప్పు ఎత్తుకొద్దాం. పెద్దమ్మ అన్నం చేద్దామా? బైక్ కట్టారంట పప్పుది.
ఇప్పుడు ఏమి పోతాడు.
పోదాం, పని ఉంది కట్టెలు బాగా.
పోతులే, ఉండు నాకు తోడు.
నువ్వు అవన్నీ కాల్చేదాకమే.
ఎంతసేపు కావుతా ఏం?
తీసేట వేసేది ఏముంది?
అది
మీరు మీరు ముగ్గురు కలిపి చెయ్యొచ్చే చిటికలో అయిపోతుంది తెలుసా?
కానీ అట్టే తీసి అట్టే పూజ వేయాల్సింది ఇంకా
ఎందుకు అదేం అవసరం లేదు, తీసేయి.
చిన్నగా
మమ్మీ, మీరు ముగ్గురు కలిపి
తిప్పుమే ఒకరు ఎర్రబండి.
ఇది తిరిగి సావాలి, ఇది భూమి తగల.
నువ్వు అది తీసుకో, బక్కలుగా ఇంత తీసుకో, ఈజీగా ఉంటుంది.
నువ్వు తీసుకోవడం తీసుకోవడం అదే తీసుకున్నా సరే.
ఏం వడియాలా ఇదో ఇది తీసుకో మమ్మీ, ఇది ఈజీగా ఉంటుంది.
ఏమో ఇస్తుంది ఇచ్చింది.
వడియాలైతే అది తీసుకోవాలి ఈజీగా. ఊరికి అటు తిప్పుతాను, ఎర్రబడతానే తీసేయి. ఆ రెండు తిప్పు,
తీసేయలే ఏమంత ఎర్రగా ఎర్రగా
తీసి అది తిప్పు, ఒక రో తిప్పుతా, అటు తిప్పుతా, ఇవల్ల సైడ్ ఈ వెయ్యి.
నూనె వచ్చిందా తల్లి?
ఈ తుత్తర్లో మళ్ళా తల్లి మళ్ళా
పోసుకోండిలే, సన్నమంట పెడతా.
ఇదే నేనే తిరిగేస్తా అట్ట నా వేసేది
చిట్టి చిట్టి
ఎట్టో ఒకటిలే.
అవి మాడిపోయా
మాడిపోయాయే
ఆ మాడిపోయిన మళ్ళీ మా అమ్మకి ఇచ్చేసాను, తింటది.
అంతే.
తింటావా అమ్మా?
ఇదిగో
తింటావా?
అది ఇంకోటి పట్టుకుంటుంది కాకుండా
పోగు పోగు
దాంట్లో వేసింది ఇది పట్టుకో.
అది కాదు, అది ఇంకోటి ఏమి తిరంగి పొంగ అయితే అవసరం లే.
చిన్న
తిరిగి సావవే
అట్లా
అంతేనా?
పిన్ని సౌండ్ తగ్గి పిన్ని.
రెండుది అట్లా తీసేయి, ఏముంది అట్లా,
అది ఒకరు ఎర్రబడాలి కా, పిండి లేకుండా బాగుండదు,
ఏం అవసరం లే.
చిన్న కొల్లకే ఇస్తాను.
బాగుండదు, కట్ట కట్ట ఉంటుంది. ఇదో ఇది పట్టుకో సపోర్ట్ కావాలంటే అది
టేక టేక టేకో టేకు
వెయ్యి, అది తీద్దాం.
పట్టుకో.
టేకు టేకో డేకో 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 టేకు టేకు టేకు.
అట్లా రెండు ఉంటాయి ఉంటాయి.
బాయ్ అనుష,
ఎంత?
పోతాను, టైం అయింది.
పెన్నే
జాగ్రత్త, పప్పు కాల్చిపోండి, ఏం పని ఇది?
నాకేం పోయిందిలే.
నేను కాల్చుకుంటా.
మమ్మీ నాకు కట్ చేస్తా మమ్మీ, అంతా అయిపోయి నాకు షూట్ చేస్తా.
రెండు కాల్చిన చేసుకో,
మమ్మీ మమ్మీ కట్ చేస్తా మమ్మీ, ఇంతసేపు నిలబడుకున్నా కదా.
కట్ చేసే.
కట్ చేసుకో అయితే.
కట్ చేసేయమ్మ.